అదే చిరంజీవి మీకు టికెట్ ఇచ్చారు.
చేయను సార్.
ఎన్నికల్లో ఓడిపోతే మళ్ళీ ఎన్నికల్లో మీకు ఎంత ఖర్చయిందో ఆ డబ్బులు మళ్ళీ మీకిచ్చారు. మీరు గతంలో కూడా ఈ మాట చెప్పారు. మరి మీకు విశ్వసనీయత లేదా? ఎందుకు pawan kalyan మీద ఆ స్థాయిలో మాట్లాడారు?
చిరంజీవి గారు లాంటి గుడ్ పర్సన్ని నేను రేర్గా చూస్తుంటాను.
హ్మ్.
Is very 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 nice gentleman.
Okay.
నాకు పార్టీలో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చేశారు. నాకు టికెట్ ఇవ్వకూడదని ఆ రోజు కూడా పీఆర్పీలో కూడా గట్టిగా మా జిల్లా నుంచి ప్రయత్నాలు జరిగినప్పటికి కూడా శ్రీనివాస్కి టికెట్ ఇవ్వకపోతే అర్థం లేదని టికెట్ ఇచ్చారు.
జరిగింది. హ్మ్. హ్మ్.
అక్కడ టికెట్ ఇచ్చిన తర్వాత రేవతిపతి గెలిచి చనిపోయిన తర్వాత జరిగే బై ఎలక్షన్లో నా కోసం టెక్కలొచ్చి దగ్గరుండి నామినేషన్ వేయించారు.
హ్మ్.
వర్షంలో తడుచుకుంటూ చిరంజీవి గారి ఫోటోలు ఉన్నాయి, మీకు ఇస్తాను.
అవునవును. అవును. గుర్తున్నాయి.
ఆ తర్వాత ఆ రాజశేఖర రెడ్డి గారి కొద్ది రోజుల్లోనే మరణం. ఆ మరణానంతరం నేను పూర్తిగా ప్రచారం ఆపేశాను.
హ్మ్.
ఆపేసిన తర్వాత శ్రీనివాస్కి డబ్బులు ఖర్చు అయి ఉంటాయి, పాపం తిరిగేసినాడు అని నాకు డబ్బులు పంపించారు.
హ్మ్. ఓకే.
పెద్ద మొత్తమే పంపించారు.
హ్మ్.
ఎంత మంచి మనసు, ఎంత మెగ్నానిమిటీ, ఎంత గొప్ప విషయం.
హ్మ్.
ఇవి చిరంజీవి గారిలో ఉన్న గుడ్ క్వాలిటీస్.
ఓకే.
అసలు చిరంజీవి గారితో ఉన్న మంచి రిలేషన్, అన్నయ్య అని పిలుచుకొని హాయిగా ఉండేవాళ్ళం.
హ్మ్.
మా దురదృష్టం ఆయన పార్టీ కలిపిస్తారు, లేకపోతే ఇప్పటికైనా ఆయన చీఫ్ మినిస్టర్ అయి ఉండేవారు.
ఓకే.
రాష్ట్రంలో ఉండే కాపుల కల నెరవేరు ఉండేది.
హ్మ్.
తప్పకుండా ఆయన పద్దెనిమిది ఎమ్మెల్యేలు గెలిచి డెబ్బై ఐదు లక్షల ఓట్ షేర్ తీసుకున్నటువంటి వ్యక్తి.
హ్మ్. అవును.
మరి అన్నయ్య ఇలాంటి రాజకీయాలు, దుష్ట రాజకీయాలకి ఆయన భరించలేరు కాబట్టి కలిపేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సూర్యుడు గుర్తు నుంచి పోటీ చేసిన వాడిని కూడా నేను ఒక్కడిని రాష్ట్రంలో.
ఓకే.
ఇంత రిలేషన్స్ ఉన్నాయి చిరంజీవి గారితో.
హ్మ్.
pawan kalyan గారితో నాకు ఎందుకు యాక్సెస్ రాలే.
ఓకే.
ఎందుకంటే పార్టీ కలిపేస్తున్నప్పుడు మేము కలవటానికి వెళ్ళాం ఒకసారి.
హ్మ్.
సార్ పార్టీ మెర్జ్ చేస్తామంటున్నారు కాంగ్రెస్లో, ఎలియన్స్ పెట్టుకుందాం, మెర్జింగ్ ఎందుకు, మేము మనకు మంచి రోజులు ఉంటాయంటే ఆయన ఎప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచే మాట్లాడతారు, తో ఎనిమిది నుంచి మాట్లాడరు పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్. అంటే ఎవరి దగ్గరికెళ్లారు pawan kalyan దగ్గరకి?
pawan kalyan గారి దగ్గరికి కొంతమంది పెద్దల వేలు కలిసాం ఆ రోజుల్లో రెండు వేల తొమ్మిదిలో పదిలో ఇలా వెళ్తే నో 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 నేనేమి దాని గురించి మాట్లాడను, నేను సినిమాలు చూసుకోవాలి, గెట్ అవుట్ గెట్ అవుట్ అనేసి నాకు బాగా పట్టేసిందండి బ్రెయిన్కి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
ఇప్పుడు పిఆర్ ఇప్పుడు జనసేన కార్యకర్తలకి తెలీదు, వాళ్ళు ఎంతసేపు పద్నాలుగు నుంచి ఆలోచిస్తారు.
ఓకే. కానీ విలీన కానీ విలీన విలీనాన్ని వ్యతిరేకిస్తూ అన్నయ్యకి దూరమైంది pawan kalyan.
ఇదే పిఆర్పి కోసం
అది తెలుసు కదా మీకు.
pawan kalyan
అంటే విలీనాన్ని వ్యతిరేకించాడాయన.
కదా వ్యతిరేకించారు, ఇంట్లో ఏదో పడ్డారు సార్.
హ్మ్.
చిరంజీవి గారు పార్టీకి వచ్చినంత పెద్ద క్యాడర్ ఏ పార్టీకి కూడా రాలే.
హ్మ్. హ్మ్.
ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా రిజైన్ చేసేసి మరి కూడా వచ్చేస్తున్నారు ఆ పార్టీకి.
హ్మ్.
మేధావులు కూడా చాలామంది పార్టీలో అందరూ కేరా ఫుట్పాత్ అయిపోయారు సార్.
హ్మ్.
కీరా ఫుట్పాత్ అయినప్పుడు మీరు ఆలోచించాలి కదా, ఏదో ఒక మంచి మాట మనం మరి చేయలేకపోతున్నాం, కాఫీ తాగండి, చేయలేకపోతున్నాం, ఇది ఇది పరిస్థితులు ఎందుకు.
ఓకే. హ్మ్. హ్మ్. మరి ఆ తర్వాత ఆయన జనసేన పార్టీ పెట్టాడు గదా!
ఆ తర్వాత గురించి మాట్లాడతారు, ఎనిమిది నుంచి మాట్లాడరు, అదే నా బాధ.
ఓకే.
మరి మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? కేరా ఫుట్పాత్ అయిపోయాం చాలామంది.
హ్మ్. హ్మ్.
పద్నాలుగు నుంచి మీరు వచ్చారు, నిలబడ్డారు, ఏదో చెప్తున్నారు, తిరిగారు, బాగానే ఉంది. మరి మా పరిస్థితి ఏంటి? మేము దెబ్బలు తిన్నాం, బాధలు పడ్డాం, దిగాం దిగాం అంటారు. మరి దిగిపోయిన మేమేం కావాలి?
ఓకే.
పిఆర్పి ప్రజా పిఆర్పి తిరు తిరుపతిలో జరిగిన మ- బహిరంగ సమావేశానికి నూట యాభై బళ్ళు పెట్టుకుని కార్లు ఆ రోజుల్లో పెట్టుకుని రెండు వేల ఎనిమిదిలో తీసుకెళ్ళిన duvvada srinivas.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎవరో జనసేన వాళ్ళు నన్ను విమర్శిస్తారు, ట్రోల్ చేస్తారు.
హ్మ్.
నా చరిత్ర మీకు తెలియదయ్యా. చిరంజీవి గారి గురించి ఎంతో కష్టపడి పనిచేసిన వ్యక్తిని ఈ బాధలో నేను అంటున్నానే తప్ప అతనికి ఇతనికి తేడా ఉందంటున్నాను.
ఓకే. హ్మ్. ఓకే.